ఇప్పుడు మొలకల చెరువు దగ్గర ఒక ఇండస్ట్రీ, అతిపెద్ద ఇండస్ట్రీ తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అదేంట్రా అంటే నకిలీ మద్యం తయారు చేసే ఇండస్ట్రీ తీసుకొచ్చారు ఈ కూటమి ప్రభుత్వం. అది అంట ఆ నకిలీ మద్యం అన్నంట 2-3 వర్షన్స్ ఉన్నాయి. అవి ఒకసారి మనం వీడియోలో విందామండి. ఈ ఫస్ట్ వర్షన్ ఏంట్రా అంటే ఆయన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆఫీసరు, ఇది 2.5-3 నెలల నుంచి జరుగుతుందని చెప్పేసి ఈయన చెప్పిన అంశము. ఎవరైతే జనార్దన్ రావు అనే ఒక నిందితుడు ఉన్నాడో ఆ నిందితుడు ఫస్ట్ ఏం చెప్పాడనంటే ఇది ఎవ్వరికీ సంబంధం లేదు, ఇది మేమే చేసామన్నాడు. దాని తర్వాత ఈ యొక్క టీడీపీ బ్యాచ్ యొక్క ఒత్తిడితో 2.5 సంవత్సరాల నుంచి చేస్తున్నారని ఆయన చెప్పాడు. ఈ రెండాటికి ఒక్కసారి తేడా ఒకసారి చూద్దాము. ఇది అన్నమయ్య జిల్లా ఈఎస్ ఆఫీసర్ అనుకుంటా, ఆయన ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి. ఆయన ఏం చెప్పాడు ఒకసారి వినండి.
ప్రిపరేషన్ ఒక 2-3 మంత్స్ నుంచి ప్రిపరేషన్ జరుగుతుందని తెలిసింది. మాకు రాబడిన సమాచారం మాకు వచ్చిన వెంటనే దాడి చేయడం జరిగింది.
అంటే ఎలా తయారు చేశారు అసలు? ప్రాథమికంగా మీరు మిషనరీస్ గుర్తించారు కదా, ఇవన్నీ డిస్టిలరీస్ లో ఉండాల్సినటువంటివి మారుమూల గ్రామంలో ఒక పల్లెలో తీసుకొచ్చారంటే అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలాగనేది మీకు
సౌండ్ వెళ్ళదా?
అది అంటే దీంట్లో కీలక వ్యక్తిని ఇంకా అరెస్ట్ కావాల్సింది ఎవరంటే దీనికి సంబంధించి.
కట్ చేయండి. ఇప్పుడు ఆయన ఏం చెప్పాడనండి, ఇది గడిచిన 3 నెలల నుంచి ఇది జరుగుతూ ఉందని చెప్పాడు ఆయన ఈఎస్ ఆఫీసర్. దీని తర్వాత జనార్దన్ రావు ఈయన ఏం మాట్లాడాడు ఒకసారి విందాం. ఒకసారి కాదు, నెక్స్ట్ వీడియో పెట్టు పెట్టు
గౌరవ పత్రికా విలేకరులకు, మీడియా వారికి, ఎక్సైజ్ పోలీసు వారికి నా యొక్క నమస్కారాలు. నా పేరు జనార్దన్ రావు. ఆంధ్రప్రదేశ్లో ములకల చెరువు ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి నకిలీ మద్యానికి సంబంధించిన విషయాన్ని సోషల్ మీడియా ద్వారా నేను తెలుసుకుంటున్నాను. ఈ వ్యవహారంలో నా పేరు మొదటి ముద్దాయిగా జనార్దన్ రావు అని చూపించుకున్నారు. ములకల చెరువు కేసులో వాస్తవంగా ఈ కల్తీ మద్యం గురించి తంబళ్ళపల్లిలో ఉన్నటువంటి ఏ ఇతరులకు కానీ సంబంధం లేదు. ఊరికే ఇతరులు ఇబ్బంది పెట్టాలని కొన్ని రాజకీయంగా లేనిపోని చేస్తున్నారు. ఇతరులు ఎవరో లబ్ధి పొందే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి నా అనారోగ్య సమస్యలతో నేను విదేశాల్లో ఉన్నాను.
కట్ చేయమ్మా. ఇప్పుడు ఆయన ఏం చెప్పాడండి, మొలకల చెరువు ఇబ్రాహీంపట్నము సోషల్ మీడియాలో చూసి తెలుసుకుని నేను రియాక్ట్ అవుతున్నాను, దీంట్లో ఎవరికి ఏమీ ప్రమేయం లేదు అని క్లియర్గా చెప్పాడు.
ఆరోగ్య
అది ఎప్పుడు చెప్పాడంటే 6/10/2025. దాని తర్వాత 13/10 మళ్ళీ ఒక ఆపరేషన్ జరిగింది. ఆయనకు ఆపరేషన్ చేసి మళ్ళీ ఆయనతో మాట్లాడిచ్చారు. ఒకసారి అది కూడా విందాం.
ఉందా?
ఆరోగ్య సమస్యలను చూపించుకొని
కట్ చేయి, ముందరికి వెళ్ళిపోమ్మా.
నమస్కరిస్తూ విన్నవించుకుంటున్నాను. దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్, బయట నుంచి తెచ్చుకొని.
భలే చెప్తారండి.
అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్. మళ్ళీ మొన్న టీడీపీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్. అసలు ఏం చేయడానికి లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికి ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం. ఆ తర్వాత మన ఏప్రిల్లో 2025 ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారిని కాంటాక్ట్ చేసి మాట్లాడదామంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్.
కట్ చేయి.
టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో
ఇప్పుడు 6వ తారీఖున మాట్లాడింది ఇదే జనార్దన్ రావు, ఎవరికి సంబంధం లేదని చెప్పింది. దాని తర్వాత ఎవరైతే పోలీసులు కంట్రోల్లోకి వచ్చిన తర్వాత ఇదే జనార్దన్ రావు జోగి రమేష్ పేరు చెప్తా ఉన్నాడు. అంటే ఎంత ఫ్యాబ్రికేటెడ్ గా కనబడతా ఉందండి. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట ప్రొటెస్టులు చేస్తూ ఉన్నాం. నకిలీ మద్యాన్ని వీళ్ళు ప్రజలను తాగించి ప్రజల ప్రాణాలు హరించే విధంగా చేస్తా ఉన్నారు అని మేము చేస్తా ఉంటే వెంటనే బురద జల్లేయడానికి ఈ కార్యక్రమం. ఈయన ఏం చెప్తున్నాడు? గడిచిన 2.5 సంవత్సరాల నుంచి చేస్తున్నారని చెప్తున్నాడు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అవ్వా, ఎవడైనా చెప్తే కూడా నవ్వుతాడు కూడా. మీరు వచ్చి సంవత్సరంన్నర అయింది అంటే 2.5 సంవత్సరాల నుంచి జరుగుతుంది అంటే సంవత్సరంన్నర మీ ప్రభుత్వంలోనే జరుగుతుంది కదా. అంటే సంవత్సరంన్నర పాటు చాలా మంది చనిపోయారు మద్యం తాగి. అంటే మీ యొక్క దొంగ లిక్కర్ తాగి చనిపోయారు కదా ఆయన చెప్పిన దాని ప్రకారం. అంటే ఇన్ని పచ్చి అబద్ధాలు ఎట్లా చేస్తారని అడుగుతున్నా. ఒకవేళ ఇతను చెప్పిందే 2.5 సంవత్సరాల నుంచి జరిగింది వాస్తవం అయితే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో హైదరాబాద్ నుంచి ఎవరైనా మీలాంటి వాళ్ళు కారులో ఏదన్నా బాటిల్స్ తెచ్చుకుంటే చెక్ పోస్ట్ దగ్గర ఆపి మరి 2-3 బాటిళ్ళు ఉన్నా కూడా తీసి సీజ్ చేసిన సందర్భాలు. 2-3 బాటిళ్ళు ఉన్నా కూడా ప్రభుత్వం అంత నిబద్ధతతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది అప్పట్లో. మరి ఎలా మాట్లాడతారండి వీళ్ళు? అసలు ఇప్పుడు ఇబ్రహీంపట్నము అక్కడ ఎమ్మెల్యే ఎవరు? ఒకవేళ మా ప్రభుత్వం టైంలో ఎమ్మెల్యే ఎవడు? మైలవరం. ఇబ్రహీంపట్నం అంటే మైలవరంగా, మైలవరం ఎమ్మెల్యే కృష్ణప్రసాద్.
ఈయన జోగి రమేష్ గారు పెడన ఎమ్మెల్యే, ఇబ్రాహీంపట్నంలో ఎట్లా చేస్తాడండి? ఇది ఓపెన్ సీక్రెటే. జోగి రమేష్ గారికి ఆ వసంత కృష్ణప్రసాద్ గారికి ఇద్దరికి పడదు. ఒకవేళ నిజంగానే కనుక జోగి రమేష్ ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఈయనే పట్టించేస్తాడు కదా. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? ఒకవేళ నిజంగానే ఆయనకు అలవాటు ఉంటే అదేదో పెడనలోని చేస్తాడు కదా. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అసలు హాస్యాస్పదం ఇది. దొంగ లిక్కర్ అనేది తయారు చేయడం అనేది, లేకపోతే ఇలాంటి పరిశ్రమలు పెట్టడం అనేది అసలు జరగనే జరగదు. అసలు హైదరాబాద్ నుంచి ఎవరైనా వచ్చి బాటిల్లో వస్తేనే పట్టేసుకునేవారే, అలాంటిది ఎట్లా జరుగుతుంది? అంటే ప్రజలు నీ చెవుల్లో అందరి చెవుల్లోనూ క్యాబేజీ పువ్వులు పెట్టారని పెట్టుకున్నారని అనుకుంటున్నారా? ఇంకొకటి, దీంట్లో ప్రధానమైన నిందితుడి కింద జయచంద్రారెడ్డి గారు ఉన్నారు. జయచంద్రారెడ్డి ఉన్నాడు. ఆయన చెప్తున్న ఆయన్ని గురించి వీళ్ళు చెప్పే అంశం ఏంటంటే Ysrcp కోవర్ట్ అంటున్నారు. ఒకవేళ Ysrcp కోవర్ట్ అయితే నువ్వు ఎమ్మెల్యే టికెట్ ఎందుకు ఇచ్చావు? బీఫామ్ ఎందుకు ఇచ్చావు? నువ్వు కోట్ల రూపాయలు ఇచ్చి గెలిపించడానికి ఎందుకు ప్రయత్నం చేసావు? ఇదో పెద్ద జోకు. వెంటనే నీ పైన ఏదైనా ఆరోపణ వస్తే పక్కనోడి మీద బురద జల్లేయడం వెన్నతో పెట్టిన విద్య. నేను అడుగుతా ఉన్నా, చిన్న చిన్న సోషల్ మీడియా కేసులకే వీళ్ళు నోటీసులు ఇచ్చి ఒకవేళ విదేశాల్లో ఉన్నా కూడా, అమెరికాలో ఉన్నా లేకపోతే దుబాయ్లో ఉన్నా ఎక్కడున్నా కానీ వాళ్ళకి పోలీసులు వెళ్ళిపోయి అక్కడి నీకు నోటీసులు ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఒకవేళ దేశాలు దాటితే లుకౌట్ నోటీసులు ఇస్తున్నారు, పాస్పోర్ట్ సీజ్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఆయన సౌత్ ఆఫ్రికాలో ఉన్నాడని మీరే చెప్తా ఉన్నారు. ఆయన ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? ఆయన ఫోన్ సంభాషణలు ఎవరెవరితో చేశాడు ఈ జయచంద్రారెడ్డి అన్న అతను? దీనికి సంబంధించి వాటాలు ఎవరెవరికి చేరాయి వాటాలు అడుగుతా ఉన్నా. ఆయన ఫోన్ సంభాషణ ఎవరితో చేశాడు? మీ చిన్నబాబుతో చేశాడా? లేదా మీ చిన్నబాబు రైట్ హ్యాండ్ అయిన కిలార్ రాజేష్తో చేశాడా? ఎవరితో చేశాడు? మేము అందుగురించే చెప్తా ఉన్నాం, ఇవి మీరు కాదు ఇంకోళ్ళు కాదు, సిబిఐ ఎంక్వైరీని కాల్ఫర్ చేయండి, నిజ నిజాలు బయటకు వస్తాయి. మీరు సిట్ వేశారు, ఏంటంటే ఉపయోగం? చంద్రబాబు నాయుడు గారు సిట్ అంటే కూర్చుంటాడు, స్టాండ్ అంటే నుంచుంటారు. ఆ సిట్టు ఎవడికి తెలియదు ఇది? ఇప్పుడు మీరు మీకే కేసులు పెట్టేసుకుంటారా?
అసలు సిట్టు వలన ఏం ఉపయోగం? చిన్న కుర్రోడు స్కూల్కి వెళ్ళే కుర్రోడికి చెప్పినా అది రిపోర్ట్ చేసేది చంద్రబాబు నాయుడు గారికి. మరి వాళ్ళ పేర్లు చెప్పుకుంటారా? మీరు సిబిఐ ఎంక్వైరీ కాల్ఫర్ చేయండి, చాలా హుందాగా ఉంటుంది ప్రజాస్వామ్యంలో. మీరు అక్కడే సెంట్రల్లో కూడా మీరే ఉన్నారు కదా, అయినప్పటికీ కూడా అదొక ఇండిపెండెంట్ బాడీ సిబిఐ అనేది, దాన్ని కాల్ఫర్ చేయండి. ప్రజలకు కూడా నమ్మకం కలుగుతుంది చంద్రబాబు నాయుడు గారు చాలా నిబద్ధతతో ఉన్న వ్యక్తి అని. ఇది ఒకటే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్రాహీంపట్నము, తంబళ్లపల్లి, మొలకల చెరువు ఒకటే కాదు, ఇదే తరహాలో కుటీర పరిశ్రమలు ఒక స్మాల్ స్కేల్ నుంచి ఒక మీడియం స్కేల్ దాకా అమలాపురంలోను, పాలకొల్లులోను, ఏలూరులోను, అనకాపల్లిలోను ఇన్ని చోట్ల నకిలీ మద్యం పట్టుబడింది. ఇంకా పట్టుబడలేని ఇంకా ఎన్ని చోట్ల ఉన్నాయో. ఎందుకంటే ప్రతి మద్యం దుకాణంలోనూ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలకు వాటా ఉన్నాయి ప్రతి మద్యం దుకాణంలోనూ. దీన్ని బయటకు రానివ్వకుండా కంట్రోల్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ 4 చోట్ల పట్టుబడి ఈ పరిశ్రమలు నకిలీ మద్యం. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన 2 సంవత్సరన్నర కాలం నుంచి ప్రజల చేత నకిలీ మద్యం తాగిస్తూ ఉన్నారు. అంటే మాకున్న సమాచారం ప్రకారం ప్రతి 4 బాటిల్లో ఒక బాటిల్ నకిలీ మద్యం ఉందంట. ప్రజల్ని అప్రమత్తంగా ఉండమని కోరుతా ఉన్నా. ఇప్పుడు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒకటే అంశం చెప్తా ఉన్నా, ఒకసారి ఆగండి, ఒకటే అంశం చెప్తా ఉన్నా. ఇవాళ ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటా ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇంకొకటి కూడా చెప్పమంటారా? ఓ పక్కన ఆరోగ్యశ్రీ పనిచేయట్లా, ఒక 1 వీక్ నుంచి 5-6 రోజుల నుంచి ఆరోగ్యశ్రీ మొత్తం సేవలు బంద్ చేశారు. మరి మీ నకిలీ మద్యం తాగి వాళ్ళు హాస్పిటల్ పాలైతే ఎక్కడికి వెళ్ళాలండి?
అందుకే సురక్ష యాప్ లో చెక్ చేసుకోమంటున్నారు. సురక్ష యాప్ పెట్టారు, యాప్ లో చెక్ చేసుకుంటే ఒరిజినల్ కాదా.
ఇదే ఇప్పుడు ఈ అంశాలన్నీ కూడా
అంటే 5 ఏళ్ళు మీరు ప్రభుత్వం చెల్లించలేదు ఆరోగ్యశ్రీకి, ఆ బకాయిలు మీరు
ఎందుకండి ఈ మాటలన్నీ అబద్ధం మాటలు? ఇప్పుడు 3,000 కోట్ల రూపాయలు అంటే గడిచిన 6 సంవత్సరాలు 7 సంవత్సరాల నుంచి 3,000 కోట్లు అవుతుందా ఆరోగ్యశ్రీకి?
నెల నెల నాకు తెలిసి, correct me if I'm wrong, నెల నెల నాకు తెలిసి 300-400 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ ఖర్చు అవుతుంది. మరి వీళ్ళు సంవత్సరన్నర కాలంలో 300-400 కోట్ల రూపాయలు లెక్కేసుకుంటే ఎంత అయిందంటే 400 కోట్లు ఏంటంటే 300 కోట్లు వేసుకుందాం పోనీ, 3600 కోట్లు సంవత్సరానికి అయిపోయింది కదా. మరి ఇది ఎవరు వాళ్ళకి ఇవ్వాల్సింది 3000 కోట్లే నాకు తెలిసి. మరి ఇది ఎవరు చెల్లించాల్సిన, ఎవరు హయాంలో జరిగిందండి ఇది? ఇవన్నీ కూడా ప్రజలకి తప్పుదారి పట్టించే కార్యక్రమము ఈ తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అంటూ లేకపోతే ప్రజలు ఏం చేస్తారండి? పేద ప్రజలు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు, దానికి ఓపీ పెరిగిపోయిందని అంటే ఇలాంటి జోకర్లు ఎమ్మెల్యేలు అయితే ఇలానే ఉంటుంది.